Welcome to Rudra T V. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి భారీ షాక్ తగిలింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా వ్యవహరించిన vijayasai reddy రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నట్లు ప్రకటించేశారు. ఈ మేరకు తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా ట్వీట్ చేసి ఇక మున్ముందు వ్యవసాయం చేస్తానంటూ ప్రకటించారు. గత కొన్ని నెలలుగా సైలెంట్ గా ఉన్న vijayasai reddy ఉన్నట్లుండి ఒక్కసారిగా రాజకీయాలకు గుడ్ బై చెప్పడంతో వైసీపీ క్యాడర్ నివ్వెరబోయింది. అలాగే వైసీపీ సెకండరీ గ్రేడ్ నాయకులు పార్టీలో ఏం జరుగుతుందంటూ తీవ్ర చర్చలు సాగిస్తున్నారు. అసలు vijayasai reddy రాజీనామా వెనుక ఉన్న మతలబు ఇదేనా అంటూ మరో చర్చ కూడా దారితీస్తోంది. మాజీ C M Jaganmohan Reddy Y S R Congress party స్థాపించిన సమయం నుండి రెండవ స్థానంలో vijayasai reddy కొనసాగారు. జగన్ పాదయాత్ర సక్సెస్ వెనుక సాయిరెడ్డి హస్తం ఉందన్నది కాదనలేని వాస్తవం అంటారు రాజకీయ విశ్లేషకులు. పార్టీ జోలికి వచ్చినా వైఎస్ఆర్ కుటుంబంపై ఎవరైనా విమర్శలు చేసినా గరం గరం కామెంట్స్ చేసేవారు vijayasai reddy. అయితే విజయసాయిరెడ్డికి జగన్ కూడా అంతే ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. రాజ్యసభ సీటు ఎప్పుడూ విజయసాయిరెడ్డికి ఖరారు చేస్తూ రాగా ఢిల్లీ పెద్దలతో vijayasai reddy దౌత్యం నడిపేవారన్న వార్తలు ఉన్నాయి. జగన్ బెయిల్ విషయంపై ఎప్పుడు చర్చ వచ్చినా vijayasai reddy అక్కడే మకాం వేసేవారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంట్ నుండి vijayasai reddy పోటీ చేశారు. అక్కడ ఘోర ఓటమి చవి చూడాల్సి వచ్చింది. ఎన్నికల ఫలితాలు వచ్చిన సమయం నుండి సైలెంట్ అయ్యారు vijayasai reddy. ఒకానొక దశలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విజయసాయిరెడ్డికి జగన్ కు పొసగడం లేదన్న వదంతులు కూడా వ్యాపించాయి. వాటన్నింటికి ఫుల్ స్టాప్ పెడుతూ నెల్లూరు ఎంపీ బరిలో విజయసాయిరెడ్డిని ఉంచారు జగన్. ఇక ఎన్నికల ఫలితాల అనంతరం పలు సమావేశాల్లో సైతం vijayasai reddy కనిపించారు. వైఎస్ షర్మిల నేరుగా జగన్ను లక్ష్యంగా చేసుకుని చేసిన విమర్శలను vijayasai reddy తిప్పికొట్టారు. దీంతో షర్మిల సైతం విజయసాయిరెడ్డిపై గుర్రుమంటూ రివర్స్ అటాక్ ఇచ్చారు. ఆ తర్వాత సైలెంట్ అయిపోయారు vijayasai reddy. తన ట్విట్టర్ అకౌంట్ హ్యాండిల్ ద్వారా నిరంతరం తెలుగుదేశం పార్టీ, జనసేనలపై విమర్శలు కురిపించే vijayasai reddy గత కొన్ని నెలలుగా సైలెంట్ అయ్యారు. అయితే ప్రస్తుతం పరిస్థితులు చక్కబడే వరకు సైలెంట్ గా ఉంటారని అందరూ భావించారు. కానీ vijayasai reddy పొలిటికల్ బాంబ్ విసిరారు. అది కూడా నేరుగా వైసీపీ పైనే. తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు, ఈ నెల ఇరవై ఐదో తేదీ రాజ్యసభ సభ్యత్వానికి సైతం రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అంతేకాదు, చంద్రబాబుతో తనకు వైరం లేదని, పవన్ కళ్యాణ్తో తన స్నేహం ఎప్పటికీ కొనసాగుతుందని vijayasai reddy చెప్పడం విశేషం. అంతేకాదు, జగన్ విదేశాలలో ఉన్నప్పుడే రాజీనామా ప్రకటించడం కొసమెరుపు. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అవుతుందని ప్రచారం సాగుతున్న క్రమంలో నేరుగా రెండవ స్థానంలో ఉన్న vijayasai reddy పార్టీకి రాజీనామా చేయడంపై పార్టీ క్యాడర్ సైతం నివ్వెరపోయింది. ఏదో బలమైన కారణంతోనే vijayasai reddy రాజకీయాలకు గుడ్ బై చెప్పారని, మాజీ సీఎం జగన్ కు విజయసాయిరెడ్డికి విభేదాలు తారాస్థాయికి చేరాయని కూడా ప్రస్తుతం పొలిటికల్ టాక్ నడుస్తోంది.
మొత్తం మీద ఏ కారణంతో vijayasai reddy రాజకీయాలకు గుడ్ బై చెప్పారో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఊహించని దెబ్బ కొట్టారని చెప్పవచ్చు. ఇంతకు vijayasai reddy మున్ముందు రైతన్న అవతారంలో మనకు కనిపిస్తారా, లేక తన రాజకీయ చక్రవ్యూహం ప్రదర్శించి మళ్లీ రాజకీయాల్లో జెండా పాతేస్తారా అన్నది మున్ముందు తెలియాల్సి ఉంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.